Hi friends, good morning. Actually మొన్న ఇక్కడ జరిగింది, దుబాయ్లో ఇంకెక్కడనో. అయితే సేమ్ ఇప్పుడు మా సాలరీ వచ్చినాక ఇంటికి పంపిస్తారు కదా డబ్బులు. సో వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ చాలా ఉంటాయి అన్నట్టు, U A E exchange, Lulu money, Lulu exchange, MoneyGram, ఇంకా చాలా ఉంటాయి. ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క చాలా కంపెనీస్ ఉంటాయి, సేమ్ ఉంటాయి. అయితే వీళ్ళు ఏం చేశారంటే, హుండీ అని ఒకటి ఉంటుంది, వాళ్ళు పెట్టుకొని ఓన్గా ఏం చేశారంటే, బయట కన్నా ఎక్కువ రేటుకి ఇస్తాం మీకు డబ్బులు అని చెప్పారు అన్నట్టు. లైక్ ఎలా అంటే, బయట మార్కెట్లో వచ్చే వాటికన్నా ఎక్కువ డబ్బులు ఇస్తా అంటే అట్లనే ఇచ్చిర్రు. సరికి వాళ్ళకు కూడా నమ్మకం కుదిరి చాలామందికి వాళ్ళు కూడా నోటి మాటతోని ఇంకెక్కువ స్ప్రెడ్ అయింది. వాళ్ళు తీసుకున్నారు, ఇంకా వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఏం చేసారు, అప్పులు కూడా ఇచ్చి స్టార్ట్ చేసారు. అప్పులు ఇస్తే అప్పులు కూడా దాన్ని కూడా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా స్టార్టింగ్లో బాగున్న తర్వాత అప్పులు ఇంట్రెస్ట్ రేట్ బాగా తీసుకోవడం అట్లా అట్లా చేసుకుంటా అది ఎక్స్పాండ్ చేసారు. అయితే లాస్ట్కి ఏమైందంటే, అట్లా వాళ్ళు ఏం చేసారు, మీ డబ్బులు ఇర్రి, మీ ఇంటికాడ డబ్బులు ఇస్తాం, డైరెక్ట్ ఉండదు కదా. వీళ్ళు ఏం చేసారు, ఇక్కడ డబ్బులు తీసుకొని ఇంటికి ఇస్తా, ఇంటికాడ మీ మీ వాళ్ళకి పోయి ఇచ్చేస్తాం, మా వాళ్ళు ఉన్నారు అనుకుంటా చేసారు. అట్లా కోటి రూపాయల దాకా వసూలు చేసి అట్లా జంప్ అయ్యారు. సో అందుకే మీరు ఇక్కడ ఎంత కష్టపడి చేసుకుంది వాళ్ళ పాలు చేసుకోవడానికి కాదు, అనవసరంగా ఎవరిని నమ్మకుర్రి. వచ్చే పైసలు ఇవి కూడా ఎక్కడివి కూడా మీకు ఎక్కడ రావు. మీకు వచ్చేది వాళ్ళు డిసైడ్ చేసేది గవర్నమెంట్ లా ప్రకారం మనీ ఎక్స్చేంజ్ ఉంటాయి. ఆడ వాళ్ళు ఎంత చెప్తే దానికి మించి వాళ్ళే వాళ్ళ కంపెనీ రూల్స్ బట్టి ఓ కింద మీద ఉంటాయి అంతే. ఐదు వందలు వెయ్యి రూపాయల డిఫరెన్స్లో అంతా కూడా ఉండదు, చాలా డిఫరెన్స్ అంతే. వంద రెండు వందల రూపాయలు డిఫరెన్స్ ఉంటాయి ఒక్కొక్క దానిలో. దానిలో వంద రూపాయలు తక్కువ ఉంటే ఒక్కొక్క వంద రూపాయలు ఎక్కువ అవుతుంది, ట్యాక్స్ ఎక్కువ ఉంటుంది, ట్యాక్స్ తక్కువ ఉంటుంది. సో ఇట్లనే ఉంటాయి. మీరు అనవసరంగా పోయి వాడేదో తక్కువకి ఇస్తుండు అని నమ్మి పోయి చేసుకున్నారంటే అంతే. మీకు ఎగ్జాంపుల్ పదివేలకు పదిహేను వేలు వస్తాయి అంటే ఎట్లా నమ్ముతారు? మీకు వచ్చే సాలరీలో పదివేలకు పన్నెండు వేలు ఉంటాయి, కొందరికి ఆశ ఉంటుంది. రెండు మూడు వేలైనా బెనిఫిట్ వస్తున్నాయి అంటే వాళ్ళకైనా హ్యాపీగానే ఉంటుంది. కానీ చీటింగ్ చేశారంటే ఉన్నాయని వీకినాయి అంటే ఏం చేసుకుంటారు? సో కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి.
ఇక ఎవరిని నమ్మకరు, అక్కడ ఉండేటి వాటిని యూజ్ చేసుకోరు. తర్వాత వీకినాక ఏం చేయలేరు. వాళ్ళు ఎట్లా వాళ్ళకి టెక్నిక్స్ ఉంటాయి, జంప్ అవుతారు. ఇక్కడ దొరకబడితే జైల్లోకి పక్క వీకుతారు. కానీ వాళ్ళు వాళ్ళ ముందే ప్లాన్ చేసుకొని ఇండియాకి వెళ్ళి పీకుతారు. ఇండియాలో ఎడ దొరకబడతామని ఆ టెక్నిక్స్ వాళ్ళకు ఉంటాయి. సో జాగ్రత్త.